మిత్రులందరికీ Price action Telugu ఛానల్లోకి స్వాగతం. సో ఒక కంపెనీ మన ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది ఫ్రెండ్స్. సో అందుకని దాని యొక్క అనాలిసిస్ అనేది మనం డిస్కస్ చేసుకుందాం. ఈ కంపెనీ పేరు రిఫెక్స్ ఇండస్ట్రీస్. వీళ్ళ యొక్క పోర్ట్ఫోలియో చాలా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది. అఫ్కోర్స్ పోర్ట్ఫోలియో అని కాకుండా వాళ్ళ రిజల్ట్స్ కూడా బాగున్నాయి అనమాట. వాళ్ళ నంబర్స్ కూడా మంచిగా డెలివరీ చేసినట్టు కనిపిస్తుంది. ముఖ్యంగా రిఫ్రిజరెంట్ గ్యాసెస్ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. దాని తర్వాత యాష్ అండ్ కోల్ హ్యాండ్లింగ్ అంటే ఏంటంటే జనరల్గా ఆ కోల్ని రకరకాల సైజుల్లో కట్ చేయటం, వాటిని హ్యాండిల్ చేయటం, అటువంటి బిజినెస్ ఇది. దాని తర్వాత పవర్ ట్రేడింగ్ కూడా జరుగుతూ ఉంది. అంటే పవర్ని ఒక వేరే దగ్గర నుంచి కొనటం అండ్ లేదా వీళ్ళే ఓన్గా ఈ పవర్ జనరేట్ చేసి ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ చేయటం కూడా, ఇటువంటి లైసెన్స్ కూడా రీసెంట్గా తీసుకోవడం జరిగింది. అండ్ సోలార్ పవర్ జనరేషన్ రీసెంట్గా ఉన్న సెక్టార్స్ సెగ్మెంట్ ఏదైతే ఉందో మనం చూసుకున్నట్టయితే థీమ్ సోలార్ అనేది కూడా కొద్దిగా హాట్గా కనిపిస్తూ ఉంది. చాలామంది దీని మీద ఫోకస్ అనేది చేస్తున్నారనమాట. సో ఎనీహౌ వీళ్ళ యొక్క బిజినెస్ మోడల్లో ముఖ్యంగా హైయెస్ట్ రెవెన్యూ అనేది ash and coal handling business నుంచి రావడం జరుగుతుంది, దగ్గర దగ్గర 79%. దాని తర్వాత రిఫ్రిజిరెంట్ గ్యాసెస్ దాని నుంచి, అండ్ పవర్ ట్రేడింగ్ రీసెంట్గా లైసెన్స్ తీసుకున్నప్పుడు కూడా ఇది కూడా బాగుంది. And sales and services, other services నుంచి కూడా కొద్దిగా వీళ్ళకి ఇన్కమ్ అనేది ఉంది. ఇదంతా కూడా ఏంటంటే వాళ్ళ యొక్క బిజినెస్ మోడలు. అండ్ లొకేషన్స్ వచ్చేసరికి మనం చూసుకున్నట్టయితే refilling capacity Tamil Nadu, commercial warehouse ఢిల్లీలో ఉంది, distribution pan India across India అనేది వీళ్ళు డిస్ట్రిబ్యూషన్ చేయటం అనేది జరుగుతూ ఉంది. ఇది వెరీ బేసిక్గా. దాని తర్వాత రీసెంట్గా ఏంటంటే వీళ్ళు సెబీకి ఒక ఇది కూడా ఇచ్చారనమాట. అయితే ఈ యొక్క వారెంట్స్ని కూడా, అంటే వారెంట్స్ అంటే ఏంటంటే ఏదైనా ఒక థర్డ్ పార్టీ ప్రమోటర్ ఏం చేస్తాడంటే, నాకు ఈ కంపెనీలో స్టేక్ తీసుకోవాలని ఉంది పలానా ప్రైస్ దగ్గర, ఆ ప్రైస్ దగ్గర నేనేం చేస్తానంటే ప్రస్తుతం ఒక 25% పే చేస్తాను. ఇన్ ఫ్యూచర్ అంటే ఒక పర్టికులర్ డేట్లో నాకు కావాలనుకుంటే నేను బై చేస్తాను, లేదంటే లేదనమాట, అట్లా ఉంటుంది. అయితే వీళ్ళు 125 రూపీస్కి అగ్రిమెంట్ జరిగి దాంట్లో 25% పే చేసినట్టు వారెంట్స్ అంటాం వీటిని. ఇది షెరీషా టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే వాళ్ళు ఏం చేశారంటే ప్రమోటర్స్ ఇన్ని షేర్స్ అనేది 125కి ప్రస్తుతం 25% పే చేసి తీసుకున్నట్టు మనకి డేటా అనేది చెప్తుంది. సో ఇక మనకి ఈ యొక్క పర్టికులర్ కంపెనీ ఏం చేస్తుంది ఏందనేది ఒకసారి ఇక్కడ మనం చూసుకోవచ్చు. వీళ్ళు మనం చెప్పుకున్నట్టు పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలో ఉన్నారు. అండ్ రీసెంట్గా అయితే వీళ్ళకి లైసెన్స్ రావడం జరిగింది. ప్రస్తుతం దీని యొక్క పిఈ మనం చూసుకున్నట్టయితే 13.3 ఉందన్నమాట. ఇది వెరీ గుడ్, అంటే ఇంకా గ్రోత్, పొటెన్షియల్ గ్రోత్ అనేది కనిపిస్తుంది మనకి. అండ్ మార్కెట్ క్యాపిటల్ చూసుకున్నట్టు 1540 కోట్లు రఫ్గా ఉంది. బుక్ వాల్యూ మనం చూస్తే 32 ఉంది. అఫ్ కోర్స్ బుక్ వాల్యూ కంటే కూడా హైయర్ ప్రైసెస్లో అయితే ట్రేడ్ అవుతున్నట్టు క్లియర్గా మనకు తెలుస్తుంది. దీంట్లో ఏంటంటే చూడండి, ఇక్కడ గుడ్ క్వార్టర్ రిజల్ట్స్ ఇస్తుందని చెప్పేసి అండ్ 160% CAGR last 5 ఇయర్స్లో జనరేట్ చేసింది. రిటర్న్ ఆన్ ఈక్విటీ కానీ మంచి రికార్డ్ స్థాయిలో ఉంది. ఓకే, అండ్ ఇంట్రెస్టింగ్ పార్ట్ ఏంటంటే ప్రమోటర్స్ స్టేక్ అనేది ఇంక్రీజ్ చేశారు 1.95% లాస్ట్ క్వార్టర్తో చూసుకుంటే. So which is a positive అనమాట. జనరల్గా ప్రమోటర్స్ స్టేక్ అనేది ఇంక్రీజ్ చేస్తున్నారంటే దాన్ని మనం పాజిటివ్గా కన్సిడర్ చేసుకుంటాం. అండ్ మీడియం సేల్స్ కూడా, కంపెనీస్ సేల్స్ కూడా గ్రోత్ అనేది కనిపిస్తుంది. ఇక మనకి దీనికి పీర్స్ కాంపిటీషన్ మనం చూసుకున్నట్టయితే PDS, MMTC, Hosana consumers, Aegis logistic, Redington ఇలా ఉన్నాయి. అండ్ ముఖ్యంగా మనం అనుకున్నట్టు ఇక్కడ పిఈ అనేది చాలా తక్కువలో ట్రేడ్ అవుతుంది ప్రస్తుతానికి. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సేల్స్ గ్రోత్ కూడా పాజిటివ్గా కనిపిస్తుంది అండ్ ప్రాఫిట్ గ్రోత్ కూడా మనకి పాజిటివ్గా ఉంది. అండ్ యా, దాని తర్వాత మనం క్వార్టర్లీ రిజల్ట్స్ అనేది చూసుకున్నట్టయితే నెట్ ప్రాఫిట్ అనేది మనకి పాజిటివ్గా ఉంది. రీసెంట్గా మనం 2023 డేటా అనేది అబ్జర్వ్ చేస్తే పాజిటివ్గా కనిపించింది ఏది నెట్ ప్రాఫిట్ అనేది. అండ్ ముఖ్యంగా యాన్యువల్ బేసిస్లో మనం చూసుకున్నట్టయితే 2020 నుంచి కూడా, సారీ 2019 నుంచి కూడా డ్రమెటికల్ చేంజ్ అనేది వీళ్ళకి కనిపిస్తుంది. అప్పటిదాకా పెద్దగా నెగిటివ్గా ఇచ్చింది ఏది నెట్ ప్రాఫిట్, దాని తర్వాత స్లోగా ఇంక్రీజ్ అయింది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే 2019 నుంచి వీళ్ళకి చక్కని పాజిటివ్ రిజల్ట్స్ అనేది జనరేట్ చేయడం జరిగింది. అండ్ మార్చి 2023 మనం చూసుకున్నట్టయితే 116 క్రోర్స్ జనరేట్ చేసింది. ఈ హ్యూజ్ అప్ సైడ్ అనమాట. ఇది huge jump in net profit అనేది మనకి క్లియర్గా తెలుస్తుంది. అండ్ వీళ్ళ యొక్క కరెంట్ వర్కింగ్ క్యాపిటల్ ఓకే పర్లేదు, బాగానే ఉంది. ఫిక్స్డ్ అసెట్స్ కూడా ఇంక్రీజ్ అవుతూ వస్తూ ఉన్నాయి. అండ్ చార్ట్ అనేది మనం చూసుకున్నట్టయితే ఇక్కడ 50, 200 డేస్ ఇవన్నీ చెక్ చేస్తే స్టాక్ అనేది కొద్దిగా ఫ్లాట్గా అయితే ట్రేడ్ అవుతున్నట్టు చూపిస్తుంది. ఓకే, సో రిఫెక్స్ ఇండస్ట్రీస్. బట్ చూడండి మనకి 24th May and దాని తర్వాత 6th August, దాని తర్వాత 19th October huge volumes అనేది మార్కెట్ రైజ్ అవుతున్నప్పుడు పార్టిసిపేట్ అనేది చేసాయి అనమాట. ఇక చార్ట్ అనేది మనం చూసుకున్నట్టయితే వీక్లీ టైం ఫ్రేమ్లో చార్ట్ చూస్తే చాలా చక్కగా పైకి వెళుతూ ఉంది. అండ్ గ్రేట్ వాల్యూమ్స్ అనేది పార్టిసిపేట్ చేసినాయి. యాక్చువల్గా ఏంటంటే ఈ పర్టికులర్ స్టాక్ 35 దగ్గర కానీ లేదా 67 రఫ్గా ఏంటంటే ఇక్కడ మనం దీన్ని ఎక్వైర్ చేస్తే బాగుండేది. బట్ ఎనీహౌ ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే చూడండి ఇక్కడ జరుగుతున్న కన్సోలిడేషన్లో ఎక్కడ కూడా అగ్రెసివ్గా వాల్యూమ్స్ పార్టిసిపేట్ చేయలేదు. ఏదైతే మార్కెట్ అప్ ట్రెండ్ ఉందో దానిలోనే ఎక్కువగా పార్టిసిపేట్ చేసినట్టు తెలుస్తుంది. సో ప్రాబ్లం ఏంటంటే మనకి ఇక్కడ ఒక బెంచ్ మార్క్ రెసిస్టెన్స్ లెవెల్ అయితే కనిపిస్తుంది 150. సో ప్రాబ్లీ 150 దాటిందంటే మనకి ఇంకా అప్ సైడ్ వెళ్ళే స్కోప్ ఉందన్నమాట. సో ఒకసారి ఫిబొనాకి ఎక్స్టెన్షన్ అనేది చూద్దాం. ఈ లెవెల్ నుంచి మార్కెట్ పైకి వెళ్ళింది, దాని తర్వాత రిట్రేస్మెంట్ అనేది తీసుకుంది. సో ప్రాబ్లీ నెక్స్ట్ మనకి ఇమీడియట్గా 156 ఇంపార్టెంట్ లెవెల్.
దాని తర్వాత 173, దాని తర్వాత 190 అండ్ 213. ఈ లెవెల్స్ అనేది మనకి అప్సైడ్ ఇమీడియట్గా ఉన్న టార్గెట్స్ అనమాట. అట్లీస్ట్ ఏంటంటే మనం 200 టార్గెట్స్తో దీన్ని అయితే ప్లాన్ చేసుకోవచ్చు. ఎనీహౌ it's education purpose అనేది మీ అందరు కూడా షేర్ చేస్తూ ఉన్నాను. Okay, so that is all about ఈ యొక్క రిఫెక్స్ కంపెనీ గురించి ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్న కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. డెఫినెట్గా నేను ఒక టెస్ట్ సైజ్ క్వాంటిటీ అనేది దీంట్లో ఇనిషియేట్ అయితే చేస్తాను. సో చూద్దాం రిజల్ట్స్ ఎలా ఇస్తుంది అనేది. ఓకే, దీని గురించి అప్డేట్స్ మన టెలిగ్రామ్లో అయితే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. Thank you.